నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మీనరాశిలోని ఎక్కువగా స్త్రీలకి పాపం ఎక్కువగా కష్టాలెందుకు? ఎక్కువగా ఇబ్బందులు గాని, బాధలు గాని, కష్టాలు గాని చాలా ఎక్కువగా పడుతుంటారు. అలాగే మరీ ఎక్కువగా హెల్త్ ఇష్యూస్, మరీ ముఖ్యంగా చాలా చిన్న వయసు అంటే 35 సంవత్సరాలు వయసొచ్చిన దగ్గర నుంచి కూడా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా రావడం. దీనికి తోడుగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కుటుంబ పరంగా కూడా రావడం అనేది కూడా మనం మీనరాశిలోని ఎక్కువగా చూస్తా ఉంటుంటాం. వీటికి గల కారణాలు, అసలు ఈ సమస్యలు దేనివల్ల వస్తున్నాయి? అలాగే వీటికి పరిష్కారాలు ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే మరీ ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి నక్షత్రాలు కూడా రేవతి నక్షత్రంలో జన్మించిన వారికి కూడా 1, 2, 3, 4 పాదాలు. ఇవి మనం ఈరోజు అంటే నక్షత్రాల పరంగా కూడా మనం తెలుసుకొని ఈ పాదాల్లో పుట్టినటువంటి వారికి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఈ 2025లో వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే వీటికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారమైనటువంటి మార్గాన్ని కూడా మనం తెలుసుకుందాం. ముందుగా మనం చాలా అంటే మీనరాశి కోసం తెలుసుకోవాలి అని ముందుగా చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. అలాగే the beautiful persons, beautiful అంటే అందమనే కాదండి, మంచి మనసు, ఇతరులకి సహాయం చేయడం కానీ, కష్టంలో ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మన అనుకునే వారు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అని తెలిస్తే మాత్రం తల్లడిల్లిపోయేటువంటి మనసు. అలాగే భర్తకి ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా నేనున్నాను, మీకు ఏం పర్వాలేదు అనేటువంటి ఇచ్చేటువంటి భరోసా ఏదైతే ఉందో, కొండంత ధైర్యం ఏదైతే ఉందో, పర్వాలేదు మీరు ఆ పని చేయండి, మనకి ఏం పర్వాలేదు, మన కుటుంబానికి ఏమి అవ్వదు, మనకు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంటాడు అని మనం ఏదైతే భగవంతుని మీద భరోసా పెట్టి భగవంతుని ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ, ఎప్పుడు కూడా మనం భగవంతుని పూజిస్తూ, ఆరాధిస్తూ, మన మనసులో ఎప్పుడు తలుచుకుంటూ, మనకి ఏం పర్వాలేదు, మన కుటుంబంలో ఎన్ని కష్టాలున్నా సరే ఆ భగవంతుడు మన కుటుంబాన్ని ఒక ఒడ్డుని చేర్చగలడు అనేటువంటి మీకు ఏదైతే మీకు ఏదైతే అనిపిస్తుంటుందో, అంటే మీరు చేసేటువంటి పూజల ఫలితం వల్ల కనుక పర్వాలేదు, ఆ భగవంతుడు మమ్మల్ని ఒక ఒడ్డుకు చేరుస్తాడు, మేము చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు ఏటైతే ఉన్నాయో, మేము చేసేటువంటి దాన కర్మాలు ఏవైతే ఉన్నాయో, మేము ఏదైతే దాన ధర్మాలు చేసుకుంటున్నామో, వీటి అన్నిటి తాలూకా ఫలితాలు మేము ఆ భగవంతుడు మాకు ఏదో ఒక రూపాన మాకు కష్టాల్లో ఉండేటప్పుడు మాకు ఆ భగవంతుడు మాకు సుఖాలు ఇవ్వడం కానీ, లేదంటే మమ్మల్ని ఆ కష్టాల్లోంచి బయటపడడానికి మార్గాన్ని ఇవ్వడం కానీ చేస్తాడనేటువంటి చాలా అద్భుతమైనటువంటి భరోసాతో ఉంటుంటారు. కాబట్టి కుటుంబంలో ఏ బాధ్యత సరే, అంటే ఇటు భార్యగా, ఒక తల్లిగా, పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్, ఒక టీచర్‌గా, అలాగే అత్తమామగారికి కూడా ఒక కూతురిగా, ఇలాగ అన్ని బాధ్యతలు కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తూ, తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా, కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా తన మీద వేసుకొని, భర్తకి పాపం ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా, ఈ బాధ్యతల నుంచి కొంచెం దూరంగా పెడుతూ, తన పనిని తను చాలా సక్రమంగా చేసుకునేటట్టుగా చేసుకొని, ఈ కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా తన మీద వేసుకొని, పాపం ఇంట్లో ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా ఇట్టే తల్లడిల్లిపోవడం గాని, ఎవరికి ఒంట్లో బాగున్నా, బాగోలేకపోయినా ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తనే తీరుస్తూ, అందరికీ ఓదారిస్తూ, అందరికీ ఒక గుండెంత ధైర్యాన్ని, భరోసా ఇస్తూ, కుటుంబాన్ని నెట్టుకు రావడం అనేది ఇప్పుడున్నటువంటి సమాజంలో చాలా కష్టం. ఎందుకంటే మనకి భర్త ఎంత సంపాదిస్తున్నారు? మనకి ఇంట్లో ఎంత ఖర్చులవుతున్నాయి? అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఎంత ఖర్చులవుతున్నాయి? అలాగే పెద్దలు ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు, వాళ్ళని హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం, రావడం, ఇలా ఖర్చులు ఆర్థిక పరమైనటువంటి ఖర్చులన్నీ కూడా ఇటు పిల్లలకి తెలియనివ్వకుండా ఏం జరుగుతున్నాయి, ఇటు పెద్దలకి తెలియకుండా వాళ్ళెక్కడ బాధపడతారని చెప్పి ఇటు భర్త తీసుకొస్తున్నటువంటి చాలీ చాలనటువంటి ఆర్థిక మొత్తాన్ని కూడా తను చాలా చక్కగా కుటుంబాన్ని నిర్వర్తించుకొని రావడం. చాలా అంటే మీకు ద్వాదశ రాశుల్లోని మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కుటుంబ బరువు బాధ్యతల్ని చాలా చక్కగా అంటే మనకు వచ్చేటువంటి జీతంతోటి, ఆ జీతంలోనే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడగలిగి కుటుంబాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దడంలోని మీనరాశి వాళ్ళు చాలా అంటే వాళ్ళని మ్యారేజ్ చేసుకున్న చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎవరైతే పురుషులున్నారో. ఎందుకంటే ఆ స్త్రీలు పాపం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉండి, ఉదయం లెగిసిన దగ్గర నుంచి పని, పని, పని. ఇటు భర్త ఆఫీస్‌కెళ్ళినా, లేదంటే షాప్‌కి వెళ్తున్నా సరే వాళ్ళకి క్యారేజీలు ఇవ్వడాలు గాని, టిఫిన్‌లు తయారు చేసి అంటే ఉదయం 4 గంటలకి దీపం పెట్టుకున్న దగ్గర నుంచి రాత్రి 11, 12 అయ్యేదాకా పిల్లలు పడుకునేదాకా అత్తమామ గారికి సేవలు చేసుకొని, వాళ్ళకి మందులు చూసుకునేదాకా రాత్రులు అంటే ప్రతి పని కూడా కంటిన్యూగా పని చేసుకుంటూ వీళ్ళకి ఆరోగ్యం మీద కూడా వీళ్ళు దృష్టి పెట్టుకోకుండా, వీళ్ళ ఆరోగ్యం మీద కూడా అసలు నా జీవితం నాకు ఏంటవుతుంది? అసలు నా జీవితం నేను కరెక్ట్‌గా అలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా, ముందు నా కుటుంబమే ముందు నాకు ముఖ్యం. నా కుటుంబమే నాకు జీవితం. నా కుటుంబం తర్వాతే ఇంకేదైనా అనేటువంటి ఆలోచనలు, అలాగే ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో, అది అంతా కూడా పాపం తన మైండ్‌లో పెట్టుకోవడం, ఇటు అప్పులు గాని, ఇటు హౌస్ కోసం గాని, ఇటు లోన్‌లు గాని, అంటే మగవాళ్ళకు ఉండదా అంటే ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న వారికి పాపం మగవాళ్ళకేముంటుంది ఎక్కడైనా ఫ్రెండ్స్ వస్తే కొంచెం ఫ్రెండ్స్‌తో మాట్లాడడంతో గాని, లేదంటే వేరే యాక్టివిటీస్‌లో బయట ఫ్రెండ్స్‌తో గాని బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం స్ట్రెస్ అనేది కొంచెం పక్కన పెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. కానీ లేడీస్‌కి మాత్రం పాపం స్త్రీలు ఇంట్లోనే ఆ స్ట్రెస్ అంతా కూడా తీసుకోవడం ఎలాగో రేపు ఎలాగుంటుందో, అంటే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా, ఫీజుల పరంగా, ఇంట్లో అత్తమామలు హాస్పిటల్స్ పరంగా, ఇటు పిల్లల కోసం లేదంటే పిల్లలకి మ్యారేజ్ అయితే వాళ్ళ కుటుంబాల్లో జరుగుతున్నటువంటి సమస్యలు, ఎప్పుడు అందరితో ఫోను కాంటాక్ట్‌లో ఉండడం, లేదంటే ఎవరికైనా ఇబ్బందులు కలుగుతున్నాయంటే తీసుకోవడం, ఇదంతా కూడా తన స్ట్రెస్ అంతా కూడా తీసుకోవడం వల్ల చాలా రకమైనటువంటి సమస్యలు, కొత్త కొత్త సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా పాపం ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం చాలామంది స్త్రీలు మీనరాశిలోని పాపం చాలా కష్టాలు గాని, బాధలు గాని, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు గాని చాలా ఫేస్ చేస్తుంటారు. ఎందుకంటే వీళ్ళకి ఏదైనా సరే ఒక అమౌంట్ వచ్చింది అంటే ఆ అమౌంట్ ఖర్చు పెట్టడంలో కూడా చాలా చక్కగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి దేని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటే, గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటే పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది? అలాగే చదువు మీద ఎంత ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటే పిల్లల ఎడ్యుకేషన్ చాలా బావుంటుంది. అలాగే అత్తగారి, మామగారికి హెల్త్ ఇష్యూస్‌లోని రాకుండా వాళ్ళకి ఆరోగ్యంగా చూసుకోవడం, మంచి టైమ్ టు టైమ్ ఫుడ్ ఇవ్వడం, ఇలా చాలా చక్కగా చేసుకోవడంలోని కుటుంబాన్ని ఒక చక్కగా ఒక సముద్రంలోని షిప్ అనమాట. అంటే ఒక షిప్పు సముద్రాలలోకి ఎలాగైతే ఊగిపోతుంటదో, ఆ కుటుంబం కూడాన ఒకసారి ఆర్థికపరమైనటువంటి కష్టాల్లోని ఊగిపోతున్నప్పుడు కూడా తన అద్భుతమైనటువంటి డ్రైవింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని ఒక ఒడ్డుకు తీసుకొని రావడం అనేది ఆ మీనరాశిలోనే చూస్తుంటామండి. అందుకే చాలా గొప్పగా మనకి నార్త్ ఇండియన్స్ అవ్వచ్చు, చుట్టుపక్కల దేశాలు కానీ మీనరాశి కోసం, అలాగే మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీల కోసం చెప్తే మాత్రం చాలా హ్యాపీగా చాలా సంతోషపడతారు. అటువంటి ఎంత కష్టాలు పడతారో పాపం మీనరాశిలోని ఉన్నటువంటి స్త్రీలు. అంటే మిగతా రాశుల స్త్రీలు కష్టపడరా? మిగతా రాశుల్లో ఉన్నవారు ఇబ్బందులు ఉండవా అంటే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కూడా వాళ్ళ వారికి ఉన్నటువంటి ఇబ్బందులు గాని, కష్టాలు గాని ఉంటాయి. వాటి మీద కూడా మనం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. వాళ్ళ కోసం కూడా చాలా చక్కగా చెప్పుకుందాం. అంటే ఈ సమస్యలు మనకి మీనరాశిలోని కొంచెం ఎక్కువగా అనేవి రావడం అనేది జరుగుతుంటది. అలాగే పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలు మన మాట వినటం లేదు. పిల్లలు కొంచెం మనం ఎంత కష్టపడి పిల్లల్ని ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాం. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పో, లేదంటే బలాదూర్లు, లేదంటే చెడు తిరుగులు తిరుగుతున్నారు. ఎడ్యుకేషన్ మీద కాన్సంట్రేషన్ చేయట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి తెలియటం లేదు జీవితం అంటే ఏంటో అనేది ఎప్పుడు కూడా తల్లిదండ్రులు బాధపడతా ఉంటుంటారు. అలాంటి నేను మాతృమూర్తులకి నేను చెప్తున్నాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడి దగ్గర అది ఏదైనా, అది శివాలయం అవ్వచ్చు, వినాయకుడి గుడి అవ్వచ్చు, ఏదైనా సరే పిల్లల పేరు మీద కొత్త బట్టలు వాడినవి కాకుండా కొత్త బట్టలు కొంచెం గుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరికైనా సరే దానం చేయడం గాని, చేసిన తర్వాత పిల్లల పేరు మీద అభిషేకం చేయించుకుని, అలాగే పిల్లల పేరు మీద ఎప్పుడు కూడా ప్రతి వారం మీరు సోమవారం అనుకుంటారో, మంగళవారం అనుకుంటారో పంతులు గారితో చెప్పించి, మీరు ప్రతి వారం కూడా పిల్లల పేరు మీద అభిషేకం చేయించండి అని చెప్పి మనం పంతులు గారితో మాట్లాడుకున్న తర్వాత, అలాగే మనం కొంచెం కొన్ని విషయాలు పిల్లలకి కూడా మన ఇంట్లోంచి వాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడు గానీ, లేదంటే వాళ్ళు ఏదైనా ఏ ఏ ఎంత అర్జెంట్ అయినా సరే వెళ్తున్నప్పుడు వెంటనే వినాయకుడు ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడి ఫోటో దగ్గర ఉన్నటువంటి బొట్టు కొంచెం పిల్లల నుదుటిన పెట్టినా కూడా వాళ్ళకి జీవితంలోని అనేక రకమైనటువంటి మార్పులనేవి సంభవిస్తాయి. అలాగే వాళ్ళు చదువు మీద కాన్సంట్రేషన్ చేసి, వేరే చెడు తిరుగుళ్ళు తిరగడం గానీ, చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టలేకపోవడం, అలాగే ఎక్కువగా మొబైల్‌కి అట్రాక్ట్ అవుతున్నారు. పిల్లలు అసలు ఏం అర్థం అవ్వటం లేదు ఎప్పుడు కూడా అని అనుకునేటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా వినాయకుడు పూజ కూడా చేయించినట్లయితే మాత్రం, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడికి తీసుకెళ్ళి ప్రదక్షిణ చేయించి, అక్కడ ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా వినాయకుడి గుడికి దండం పెట్టుకునేటట్టుగా మనం ప్రయత్నాలు చేయించినట్లయితే మాత్రం, వాళ్ళ జీవితంలో అనేక రకమైన సక్సెస్ అనేది సాధించగలుగుతారు. వాళ్ళు ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావన ఎప్పుడైతే కలుగుతుందో, వాళ్ళ జీవితంలోని అనేక రకమైన సమస్యల నుంచి బయటపడడమే కాకుండా, వాళ్ళకొక అద్భుతమైనటువంటి జీవితం కూడా వాళ్ళకి కలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వ్యాపారం. ఎందుకంటే ఆర్థికంగా మనం చాలా ఇబ్బందులు పడుతుంటాము. చాలా రకాలుగా మనం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటాము. నష్టాలు మనకి ఎప్పుడు కూడా అంటే ఒక కుటుంబం ఎప్పుడు కూడా నవ్వుతూ హ్యాపీగా ఉండాలంటే ఆరోగ్యం ఒకటే కాదు, కుటుంబంలో సంతోషాలు ఒకటే కాదు, కుటుంబంలో ఆత్మీయతలు ఎక్కువే కాదు, దానికి తోడుగా ధనం కూడా కావాలి. ఎప్పుడైతే మనకి ధనం లేనప్పుడు మన కుటుంబంలో నుండి చిన్న సమస్య కూడా చాలా పెద్ద సమస్యగా కనిపించడం అనేది జరుగుతా ఉంటుంటది. అలాగే ఇలాగ ఎప్పుడైతే ధనం కోసం ఇబ్బంది పెడుతుంటారో ప్రతి మంగళవారం మీకు అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీనరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. అదే రేవతి నక్షత్రం, ఉత్తరభాద్ర, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అభిషేకాలు చేయించుకోవడం, దీనితో పాటుగా ఒక తీపి పదార్థం అనేది అంటే స్వీట్ జిలేబీ గాని, కాజా గాని, మరి ఏదైనా సరే ఒక స్వీట్ అనేది ఒక పావు కేజో, అర కేజో మీ స్తోమతను బట్టి తీసుకెళ్ళి కొంచెం ప్రసాదం భగవంతునికి పెట్టడం. మిగతా ప్రసాదం అనేది అక్కడికొచ్చినటువంటి భక్తులందరికీ కూడా మీ చేతుల ద్వారా పంచిపెట్టినట్లయితే మాత్రం ఆర్థికంగా మనం కొంచెం బలోపేతం అయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా ఏమైనా అప్పులు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, లేదంటే ఏదైనా సరే మనకి రావాల్సినటువంటి డబ్బుకి మనకు చాలా ఇబ్బందులు పెడుతున్నారంటే వారు మీరు మంగళవారం, మంగళవారం ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అభిషేకాలు చేయించుకోవడం, ఇలాగ తీపి పదార్థం అనేది అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ పంచిపెట్టడం అనేది చేసినట్లయితే మాత్రం మన మనసులో అనుకునేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి నుంచి కూడా తొలగిపోయి మన జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనాన్ని మనం కొంచెం అంటే మనకు వచ్చేటువంటి అవకాశం ఏదైతే ఉందో ఆ ధన రూపేణా కూడా మనకి ఏ అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాల ద్వారా కూడా మనకి ధనము చేకూరే అవకాశం ఉంది. కొంచెం ఆర్థిక వృద్ధి పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. వీటితో పాటుగా మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంటదండి. చాలా ఎక్కువగా ఉంటుంటది. మనం ఏదైనా సరే కొనుక్కుందాం అనుకున్నా, ఏదైనా కొత్తగా ఇల్లు కొనుక్కున్నాం, లేదు లేదు చిన్న బంగారం ఏదైనా సరే పిల్లలకి ఏదైనా కొనుక్కున్నాం, లేదంటే పిల్లలకి బళ్ళు ఏమైనా కొన్నాం, లేదు మన దగ్గర ఏమీ లేదు, ఒక అద్దింట్లోనే ఉంటున్నాం. కానీ ఆ ఇంటికొచ్చిన వాళ్ళు కూడా మనల్ని చూసి మన మీద ఏడ్చేవాళ్ళు. మనకు సొంత ఇల్లు లేకపోయినా, వాహనాలు లేకపోయినా, బంగారం లేకపోయినా, అయినా సరే మన కుటుంబం మీద ఏడ్చేవాళ్ళు. దేనికోసం? మనం ఇంత భార్యాభర్తలు, ఎందుకంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు మీనరాశి వాళ్ళు. మరి ఇంత చక్కగా ఉండడం, ఇంత సంతోషంగా ఉండడం, పిల్లల్ని ఇంత బాగా చదివించుకోవడం, మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఏమీ సాధించుకోలేకపోతున్నాం, ఏమి సంపాదించుకోలేకపోతున్నాం, ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, కానీ వీళ్ళకి ఏమీ లేకపోయినా సరే ఇంత సుఖంగా, ఇంత సంతోషంగా ఉండడం అనేటువంటి జలసీ ఏదైతే ఉందో, ఇలాంటి ఏడుపు ఏదైతే ఉందో, దానివల్ల కూడా చాలా అనర్థాలు రావడం కానీ, భర్తకు అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో అనేక రకమైనటువంటి గొడవలు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు, మనకి ఇంటికి వచ్చినట్టు డబ్బు ఏదైతే ఉందో అంతా కూడా చేజారిపోవడం, దీనికి తోడుగా మనం ఒక రూపాయి రూపాయి సంపాదించుకుని బంగారాలు తాకట్లకి వెళ్ళిపోవడం, చాలా రకమైనటువంటి బాధలు పడవలసి వస్తుంటది. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం వెళ్ళి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకునే ముందుగా తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఒక దండగా మీకు కట్టడం వస్తే దండగా కట్టండి. లేదంటే కొన్ని ఆకుల మీద రాసి అది 24 ఆకుల, 54 ఆకుల, 108 ఆకుల మీ ఇష్టం అని రాసి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం, అభిషేకాలు చేయించుకోవడం. మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో గుళ్ళో కూర్చొని శ్రీరామ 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 అని జపం చేసినా సరే మన జీవితంలో మనం ఏదైతే కోరికలు అనుకుంటున్నామో, మన కుటుంబం మీద ఏదైతే ఏ జలసీయా, లేకపోతే మన కుటుంబం మీద ఏడుపు ఎక్కువైపోతుందా, లేదంటే మన కుటుంబం మీద అందరి దృష్టి ఎక్కువగా పడడం, నరఘోష ఎక్కువగా ఉండడం, ఇలాంటి నుంచి కూడా హనుమంతుడు మన కుటుంబం నుంచి రక్షించడమే కాకుండా మన కుటుంబం అభివృద్ధిలోకి రావడానికి, మన జీవితంలో మన ఒక రూపాయి 2 రూపాయలు సంపాదించుకోవడానికి, మనం అందరిలో కూడా ఒక గౌరవం సంపాదించుకునే విధంగా ఆ శ్రీరాముడు, ఆ హనుమంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటారండి. అందుకే కామెంట్ సెక్షన్లో కూడా అందరిని అంటుంటాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మన కష్ట నష్ట బాధలో ఉండేటప్పుడు ఎప్పుడు కూడా ఆ శ్రీరాముడు, ఆ ఆంజనేయ స్వామి మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా మీనరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఎప్పుడు కూడా వీళ్ళిద్దరి తాలూకు ఆశీస్సులు ఎప్పుడు మన కుటుంబం మీద ఉంటాయి. వీళ్ళు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటారు. మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి సంఘటనలే దీనికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.
మనకి ఏదైతేనే కష్టం ఉంది తండ్రి శ్రీరామ, ఆంజనేయ అని మన మనసులో అనుకోగానే ఆ కష్టం ఇట్టే మనకి దూరం అయిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే మీనరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు మనసులో హనుమ, హనుమ జై హనుమ లేతే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకోమని చెప్తా ఉంటుంటాను. అందుకే ఇంకా చాలా మరిన్ని విషయాలు, చాలా మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి.